దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, మీ అందరికీ యేసయ్య నామములో అందరికీ వందనాలు. Praise the Lord. మన జీవిత యాత్రలో మరొక శ్రేష్టమైన దినం, ఈ ఉదయకాల సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు ప్రభుకు మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, సాక్షాత్తు ఆ మహాదేవుడు యెహోషువకు ప్రత్యక్షమై దేవుడిచ్చినటువంటి వాగ్దానం. ప్రియులరా, మోషే చనిపోయిన తర్వాత యెహోషువ ఇశ్రాయేలుల యొక్క బాధ్యతను దేవుడు యెహోషువకిచ్చాడు. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఒంటరిని అని నువ్వు అనుకోవద్దు, నీవు భయపడద్దు, దిగులు పడద్దు. ఇదిగో నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు ఆనాడు యెహోషువకు వాగ్దానం చేసి యెహోషువతో మాట్లాడి దేవుడు యెహోషువను బలపరిచి నడిపించారు. ఈ దినం ఆనాడు యెహోషువకు తోడుగా ఉండి నడిపించినట్లుగా, యెహోషువను బలపరిచినట్లుగా ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా బలపరిచి ఈ దినం దేవుడు మనతో ఉండి మన పక్షాన ఉండి మన జీవితంలో ఈ దినం గొప్ప కార్యములు చేయునుగాక. Amen. God bless you. Praise the Lord.